ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి పద్నాలుగు. దేవుని పిలుపు. అప్పుడు నేను ఎవరిని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. యెషయా ఆరు ఎనిమిది. దేవుడు సూటిగా యెషయాను పిలవలేదు. దేవుడు చెబుతున్న మాటల్ని యెషయా విన్నాడు. మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. దేవుని పిలుపు ఏ కొందరికో కాదు, దేవుడు అందరినీ పిలుస్తున్నాడు. నేను దేవుని పిలుపుని వింటున్నానా వినడం లేదా అనేది నా చెవుల పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. నేనేం వింటున్నానో అది నా ఆధ్యాత్మిక వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. మత్తయి ఇరవై రెండు పద్నాలుగు. అంటే కొందరు మాత్రమే దేవుని పిలుపుని అంగీకరిస్తారు. వీరు దేవుని పిలుపుని వింటారు. యేసుక్రీస్తు ద్వారా దేవునితో అన్యోన్యత కలిగి ఉంటారు. వీరి ఆధ్యాత్మిక స్థితి దేవుణ్ణి సంతోషపరుస్తుంది. నేను ఎవరిని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వీరు వింటారు. ఒక విషయం గమనించు, దేవుడు ప్రత్యేకించి ఏ ఒక్కరిని పిలిచి నువ్విప్పుడు వెళ్ళు అని చెప్పడు. దేవుడు యెషయాని వెళ్ళమని బలవంత పెట్టలేదు. దేవుని సన్నిధిలో ఉన్న యెషయా ఆయన పిలుస్తుండగా విన్నాడు. యెషయా మనఃపూర్వకంగా చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమని జవాబిచ్చాడు. దేవుడు నిన్ను బలవంత పెట్టి పంపిస్తాడని లేదా బ్రతిమలాడతాడనే ఆలోచనను నీ మనసులో నుండి తొలగించు. మన ప్రభువు శిష్యుల్ని పిలిచినప్పుడు ఆయన వారిని బలవంత పెట్టలేదు. అయితే వారు ఆయన్ని ఎదిరించలేకపోయారు. మనఃపూర్వకంగా తనను వెంబడించే వారిని ఆయన నా వెంబడి రండి, మత్తయి నాలుగు పంతొమ్మిది ఇరవై అని పిలిచాడు. మనల్ని దేవుని సన్నిధి నడిపించడానికి మన జీవితంలోనికి మనం పరిశుద్ధాత్మను అనుమతించినట్లయితే ఎవడు పోవును అని యెషయా విన్న ప్రభు స్వరాన్ని మనం కూడా వినగలం. యెషయా లాగానే మనం కూడా మనఃపూర్వకంగా చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమని చెప్పగలం.